చుంచుపల్లి మండలం గౌతంపూర్ ప్రగతి గ్రామ సమైక్య వివో పద్మ ఆధ్వర్యంలో ఎస్ఆర్కేటి స్కూల్ మేదర బస్తీ కొత్తగూడెం వారి సహకారంతో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా సింగరేణి గౌతంపూర్ కమ్యూనిటీ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మున్సిపల్ చైర్మన్ పర్సన్ కాప్ సీతాలక్ష్మి, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి స్వర్ణలత, లెనినా డాక్టర్ సాగరిక, గైనకాలజిస్ట్ మత శిశు hospital Ramavaram district mission coordinator Roopa పాల్గొన్నారు.
చేస్తావు అని అంటే మీ ఒక్కళ్ళమే సంతోషంగా ఉండడం కాదక్క, మా చుట్టూతా ఉన్న వాళ్ళందరూ సంతోషంగా ఉంటేనే మా కుటుంబానికి మంచి జరుగుతుంది అని. ఎంతమంది ఉన్నారు ఈ రోజుల్లో అని నేను అన్నాను. అడిగిన అక్క నాకు చేతనైన కాడికి నేను చేసి పంపిస్తా అంటాడు. దానికి ప్రతి ప్రోగ్రాంకి మమ్మల్ని పిలుస్తూ ఉంటాడు, మేము చూస్తూ ఉంటాం కాబట్టి చెప్తా ఉన్నా. అమ్మాయి చాలా సౌమ్యురాలు, టాక్ లెస్ వర్క్ మోర్ అంటారు కదా, చాలా తక్కువగా మాట్లాడుద్ది, వర్క్ మాత్రం ఎక్కువ చేస్తుంది. ఈ రోజున ఇంతమంది రాగలిగారు అని అంటే వారు ఎంత కష్టపడి ఉంటారు అని. ఇప్పుడు ఏదైనా చిన్న మీటింగ్ పెడితే ఒక ఇరవై మందిని తీసుకురావాలంటేనే చాలా ఇబ్బంది అవుతూ ఉంటది. అట్లాంటిది ఈ రోజు ఇంతమంది నా అక్క చెల్లెళ్ళు ఇక్కడ ఉన్నారు అని అంటే వాళ్ళు దాని వెనకాల వాళ్ళ గ్రూప్ మొత్తం ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారు అన్నది అర్థమవుతా ఉన్నది. వారికి మరొకసారి కృతజ్ఞతలు చెప్తూ ఇక్కడికి విచ్చేసిన డాక్టర్ గారికి, అదేవిధంగా నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తా ఉన్నాను. Thank you.
అసలు వాళ్ళ మీద ఎంత ప్రేమ అభిమానం లేకపోతే ఇంత లేట్ అయినప్పటికీ ఆకలికి ఓర్చుకొని ఇంతమంది గ్యాదర్ అయ్యి ఉండేవాళ్ళు కాదు. I'm very congratulate to you all and I'm very happy to show love on me. Thank you so much.
జిల్లా మన జిల్లాలో సుజాత నగర్లో లారీ మెకానిక్స్ చేస్తుంది, బైక్ మెకానిక్ ఉంది. మరి ఆసియా అని ఒక ఆటో డ్రైవర్ ఉంది. మీరు అలాంటి అంటే అసాధ్యమైన పని ఏమీ లేదు. ఇది మగవాళ్లే చేయాలి, ఈ పనులు వాళ్ళ వల్లే సాధ్యం అన్న ఏమీ లేవు. పైలట్లుగా కూడా ఉన్నారు. తర్వాత బస్ డ్రైవర్లు, కండక్టర్లు, ఆటో డ్రైవర్లు, ఇక ఏది అయినా కొన్ని కొన్ని వాళ్ళకే పరిమితం.
ఎక్కడికక్కడే పరిష్కరిస్తారు. చాలా చక్కటి విషయం చెప్పారండి. Thank you, thank you so much. మరి ఇంత చక్కగా చెప్తే ధన్యవాదాలు. అలాగే మరి మా సరళ మేడం గారికి చిరు సత్కారం సీతాలక్ష్మి. సౌభాగ్యం, మన అదృష్టం మన మధ్యన అక్క.
పెట్టు సండి.
మేడం రెడీ మేడం, అందరు చూ మేడం రెడీ
అరే, వాడుకోండి అమ్మా, అన్ని కూడా వాడుకో.
మేడం, ఇటు చూడాలి, రెడీ
ఇంకా గట్టిగా అందరు రావాలి, అందరు మన కులమే, మహిళా కులం అంతే ఇక్కడ.
తీసేస్తాను రెడీ.